దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, మీ అందరికీ మరోసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యముల నుంచి మరికొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నూట ముప్పై రెండవ కీర్తన. గత దినమున పదమూడు పద్నాలుగు వచనాలు ధ్యానం చేసినాం. ఈ దినమున పదహైదు పదహారు వచనాలు కూడా చూడండి. ఆ మాటలు చదువుదాం. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను, దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన. తండ్రి, మీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినము నీతో ఉండే భాగ్యం మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు తండ్రి. నమ్మదగిన దేవుడవు, మా రక్షకుడవు, మా విమోచకుడవు, రక్షించిన దేవుడవు, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యం చదివి ఉండగా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడి మా జీవితాలను సరిచేసి సరిదిద్దుమని, నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. సోదరి సోదరులారా, ఈ పదహైదు పదహారు చరణాల్లో వ్రాయబడిన మాట మనం చదివినాం. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను అన్నాడు. దాని ఆహారము అనగా యెహోవా సీయోనును కోరుకున్నాడన్నమాట మనం విన్నాం. ఇది నేను కోరుకున్న స్థానము అన్నాడు కదా, మనం విన్నాం. దానిలోని ఆహారమును అన్న మాట ఉంది. మనిషి బ్రతకాలంటే అనగా మనిషి ఈ భూమి మీద నివసించాలంటే తనకు స్థలం అవసరం, తనకు గాలి అవసరం, తనకు ఆహారము నీరు అవసరం.
ఆహారము నీరు మనిషికి అవసరం. మనిషి పని చేసుకోవడానికి, మనిషి ప్రయాణం చేయడానికి, మనిషి కష్టపడడానికి, మనిషి కొంతకాలం ఈ భూమి జీవించడానికి ఆహారం అవసరం. కాబట్టి ఆహారము దేవుని చేత దీవించబడాలా, దేవుని చేత ఆశీర్వదించబడాలా అనే మాట మనకు దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే ఆహారం మనం భుజించే ముందు ప్రార్థన చేసుకుంటాం. దేవా, ఈ ఆహారమును దీవించు, వండిన వారిని దీవించు, వడ్డించిన వారిని దీవించు, తినుచున్న మాకు ఆరోగ్యం దయచేయి, ఇలాంటి ఆహారము లేని పేదలకు దయచేయి అని మనము ప్రార్థన చేస్తాం ప్రార్థన చేస్తాం. దేవుని వాక్యం చెప్తుంది, దాని ఆహారము నేను నిండారులుగా దీవిస్తాను అన్నాడు. నిండారులుగా దీవిస్తాను అన్నాడు. ఆహారము దేవుని చేత దీవించబడాల. ఎందుకంటే ఆహారాల్లో కలుషితమైనటువంటివి ఒకవేళ ఉండొచ్చు, విషపూరితమైనటువంటివి ఉండొచ్చు, ఒకవేళ మనిషికి హాని కలిగించేటువంటి భోజనం ఉండొచ్చు. ఎలీషా కాలంలో అనుకుంటాను, దైవజనుడా కుండలో విషముంది అని తన శిష్యులు చెప్పారు. కుండలో ఏముందంట? విషముందంట. ఒకవేళ దాని గుణం ఎరగక ఇదే ఈ ఆకు బాగుంటుందిలే, ఈ కాయలు బాగుంటుందిలే అని మనం తింటే దాంట్లో విషముంది. కాబట్టి ఎలీషా పిండి తెప్పించి ఆ పిండి ఆ కూరలో వేయగా విషమంతా పోయినట్టుగా దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదము, దేవుని దీవెన మనకు కావాలన్నది వాక్యం చెబుతున్న మాట. అందుకోసమే దాని ఆహారము నేను నిండారులుగా దీవించదను అన్నమాట. దీవించదను. బెత్లెహేము అనగానే రొట్టెల ఇండ్లు అనే మాట మనకు కనిపిస్తుంది. దేవుడు దీవించేటువంటి వాడు, నిండారులుగా దీవించేవాడు. సింహ పిల్లలు లేమిగలవై ఒకవేళ ఆకలి కొనినా నా పిల్లలు మాత్రము ఎన్నడూ ఆకలి కొననీయను అని ప్రభువు చెప్పినట్టుగా దేవుడు మన ఆహారాన్ని ఆయన నిండారులుగా దీవించేవాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇంకా ఏముంది అంటే, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను అన్నాడు. దానిలోని బీదలను, సీయోనులోని బీదలను, యెరూషలేములోని బీదలను, బీదలను ఏం చేస్తాడంట ఆయన? ఆ ఆహారముతో తృప్తిపరుస్తాడు. తృప్తిగా తిన్నానబ్బా అంటాం చూడండి కదా. మంచి కూరలు చేసినప్పుడు, మంచి ఆహారం పెట్టినప్పుడు ఒక ముద్ద ఎక్కువనే తింటాం. ఎందుకంటే దాని రుచిని బట్టి. అది బాగలేకపోతే కనుక తినం. అదేవిధంగా దేవుడు చూడండి, బీదలను ఆహారముతో తృప్తిపరిచేవాడు. మనం కడుపు నిండా ఆహారము తింటున్నామంటే అది దేవుని దీవెన అంతే. ఆయన తృప్తిపరుస్తున్నాడు. డబ్బున్నోళ్ళకు, ఆస్తులున్నోళ్ళకు, అంతస్తులున్నోళ్ళకు, అన్ని ఉన్నోళ్ళకు ఈ తృప్తి లేదు, ఈ తృప్తి లేదు. చూడండి, హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు షుగర్తో, బీపీతో, కాళ్ళ ఏళ్ళు కొయ్యబడి, చేతులు ఇరిగిపోయి, నయము కాక, షుగర్ వల్ల నయము కాక ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరైన ఆహారం లేదు. ఆ నొప్పితో, ఆ బాధతో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అయితే బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీది అన్నాడు. బీదలకు నేను ఆహారమును ఇస్తాను, వాళ్ళు తృప్తిగా తింటారు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. నువ్వు తృప్తిగా తింటున్నావంటే అది దేవుని దయనే, దేవుని కృపనే, అంతకు మించి ఏమీ లేదు. దేవుని వాక్యం చెబుతున్న మాట అదే. దాని ఆహారమును నేను నిండారులుగా దీవిస్తాను అని అన్నాడు. దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరుస్తాను అని చెప్పినాడు. ఆయన తృప్తిపరిచే దేవుడు అన్న సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. నూట నలభై ఏడో కీర్తన పద్నాలుగో చరణం చూడండి. నూట నలభై ఏడో కీర్తన పద్నాలుగవ చరణము మనము చూడగా దేవుని వాక్యము చెబుతున్న మాట, నీ సరిహద్దులలో సమాధానము కలగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెబుతుంది, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచుచు తృప్తిపరచువాడు ఆయనే. మంచి గోధుమలతో తృప్తిపరచువాడు ఆయనే అన్నమాట వాక్యం చెబుతున్నమాట. మంచి గోధుమలు, మంచి జొన్నలు, మంచి బియ్యం, ఇవన్నీ కూడా దేవుడు మనకు దయచేసేవాడు అన్నమాట కనిపిస్తుంది. తృప్తిపరచుచున్నాడు అని లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాయి.
వాక్యం చెప్తున్న మాట ఇరవై మూడవ కీర్తన మొదటి వచనము చూడగా, ఇరవై మూడవ కీర్తన మొదటి వచనం చూడగా దేవుని వాక్యం చెప్తున్న మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఏ కొరత ఉండదు. దేవుడు నాకు కాపరిగా ఉన్నంత కాలము నాకు ఏ కొరత ఉండదు అని దేవుని వాక్యం చెబుతున్న మాట. దీని అర్థం ఏంటంటే, నా జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవసరమైనది ఏది? నాకు కొదవగా లేదు, నాకు కొదవగా లేదు, నాకు కొదవ లేదు అన్నాడు కీర్తనకారుడు దావీదు. దేవుడు తన పిల్లలను కొ- కొదవ లేకుండా తృప్తిపరిచేవాడు, కొదవ లేకుండా దీవించేవాడు. ఎంత మంచి మాట. ఎప్పుడైనా కొరత అయిందా ప్రభు నమ్మినాల నుంచి? ఆకలి కొన్నావా ప్రభు నమ్మినాల నుంచి? తక్కువైందా? భోజనం తక్కువైందా? బట్టలు తక్కువైనాయా? ఏమి తక్కువైంది నీకు? ఏమైనా తక్కువ చేశాడా దేవుడు అంటే ఏమి తక్కువ చేయలేదు. బట్టలు ఇస్తున్నాడు, భోజనం తృప్తిగా నీకు పెడుతున్నాడు. అందుకోసమే దేని గురించి చింతించొద్దు. ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అవసరం లేదు. ఎందుకంటే యెహోవా నీ కాపరి, యెహోవానే నీ దేవుడు. కాబట్టి మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడు, నీకు లేమి కలుగనీయడు, కొరత కానీయడు ఆయన. మనం పస్తులో ఉండి మన పిల్లలకు పెడతాం మనం. అయితే దేవుడు కూడా అంతే కదా, ఆయన నీకు సహాయము చేసేటువంటి దేవుడు అన్నమాట వాక్యం చెబుతూ ఉంది. రండి, రెండవ కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు చెప్పిన మాట కూడా జ్ఞాపకం చేస్తాను మీకోసమై. తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనం చూడగా, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూను మీలో మీరు సర్వ సమృద్ధి గల వారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు అని దేవుని వాక్యము మనకు చెప్తున్న మాట. ఎల్లప్పుడూ అని రాయబడింది బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. సర్వ సమృద్ధి, మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై అన్నమాట. సర్వ సమృద్ధి గలవారై, ఎంత ఆశ్చర్యము కదా. దేవుడు మనకు సర్వ సమృద్ధి ఇచ్చినాడు.
సర్వ సమృద్ధి ఇచ్చినాడు. ఉండడానికి ఇల్లు ఇచ్చాడు, తినడానికి భోజనం, త్రాగడానికి నీళ్లు, కట్టుకోవడానికి బట్టలు. ఎంత స్వేచ్ఛ అండి మనకు, ఎంత మంచి దేవుడు. ఎంత వర్ణించినా ఆయన గురించి చాలదు. ఇలాంటి భాగ్యం ఎవరికుంది? ధనవంతులకుందా? ఆస్తిపరులకుందా? డబ్బున్న వాళ్ళకుందా? ఎకరాలు ఎకరాలు, వంద ఎకరాలు ఉన్న వారికి ఈ భాగ్యం ఉందంటే ఈ భాగ్యం లేదు. దేవుడు నీకు నాకు ఆయన అనుగ్రహించినాడు. అందుకే దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకునే వారిగా, స్తుతించే వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. పౌలు రాస్తూ చెప్పిన మాట చూడండి, ఫిలిప్పీ పత్రికలో ఇలా రాశాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం రాయబడిన మాట, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నాం. దేవుడు తన దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, ఐశ్వర్యము చొప్పున ఆయన ఆయన ఐశ్వర్యవంతుడు, శ్రీమంతుడు, సర్వాధికారి అయిన దేవుడు ఆయన అని లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకుని వస్తాయి. కాబట్టి క్రీస్తు యేసునందు మహిమలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మీ ప్రతి అవసరము తీర్చును. అవసరం ఉన్నప్పుడు ఆయన తీరుస్తాడు. అవసరము లేనిది నీకు ఇయ్యడు ఆయన. నీకు ఎప్పుడు ఏది అవసరమో ఆ దినాన ఖచ్చితంగా ఇయ్యని వాళ్ళ చేత ఆయన ఇప్పిస్తాడు. అది గుర్తుంచుకో. ఇతడు ఇయ్యడు, పిసినారోడు అంటే కూడా తన ద్వారానే దేవుడు నీకు ఇప్పిస్తాడు. తన ద్వారా దేవుడు నీకు ఇప్పిస్తాడు. నీ ప్రతి అవసరము ఆయన తీరుస్తాడు. నీకు ఏది అవసరమో అది తీరుస్తాడు, అంతే ఆయన. అదే ఆయనలో ఉన్న గొప్పతనం. ఎన్ని అవసరాలు తీర్చలేదు మనల్ని, ఎన్ని ఇబ్బందులు తోడే ఉండలేదు ఆయన మనకు, ఎంత మేలు చేసినట్టు దేవుడు మనకు. అవసరం తీర్చేవాడు అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి, నూట ముప్పై రెండవ కీర్తన మనం చదువుకున్నాం కదా.
పదహారవ చరణం కూడా చదువుకుందాం. ఈ వచనం చదివి మనం ముగించుకుందాం. పదహారవ చరణములో దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనంద గానము చేసెదరు అని దేవుని వాక్యం చెబుతుంది. ఇందులో యాజకులు కనిపిస్తారు, భక్తులు కనిపిస్తారు. యాజకులు భక్తులు, యాజకులు భక్తులు. యాజకులకు ఆయన రక్షణ వస్త్రం ధరింప చేశాడు, రక్షణ వస్త్రం ధరింప చేసినాడు. భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసేదారు, భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసేదారు. ఇదే మాటలు మనకు తొమ్మిదవ వచనం మనకు కనిపిస్తుంది కదా. నీ యాజకులు నీతిని వస్త్రముగా, నీతిని వస్త్రం వలె ధరించుకొందురు గాని నీ భక్తులు ఉత్సాహ గానము చేయుదురు, ఉత్సాహ గానము చేసేదారు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ విధంగా దేవుడు నిన్ను, నన్ను, మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. మా ఆహారమును నీవు నిండారులుగా దీవించే దేవుడవు. కొరత లేకుండా, ఇబ్బంది లేకుండా, కష్టము లేకుండా ఏ దినపు ఆ దినం మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రము తండ్రి. ఏ పూట ఏదవసరమో దాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకై స్తోత్రాలు, తృప్తిపరుస్తున్నందుకై స్తోత్రాలు. బట్టల విషయంలో, భోజన విషయాల్లో, ఇరుకు ఇబ్బందుల్లో అన్నిట్లో తోడే ఉండి కాపాడుకుంటూ వస్తున్నందుకై స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. మేము నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి, మా సహాయకుడవు, మా పోషకుడవు. అందును బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ వినుచున్న సోదరి సోదరులను దీవించి ఆశీర్వదించండి. అట్టి ధైర్యం వారికి అనుగ్రహించుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి, అడిగి, స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.